నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station దగ్గర ఆ స్టోర్కి వచ్చానండి. విజయ్ బ్రదర్స్ అనగానే ఈ రోజు కాదు, మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడూ కూడా వీరి దగ్గర వాళ్ళ మార్క్ అయిన కొన్ని శారీస్ ఉంటాయండి. వెంకటగిరి, గద్వాలు, కంచిపట్టులో ప్యూర్ వస్తాయి. ఆ తర్వాత ప్యూర్ టస్సర్, టస్సర్లో డిజైనర్ శారీస్, ప్యూర్ సిల్క్, ఇటువంటివి కావాలంటే మాత్రం, అంటే ఇంకా కొన్ని స్పెషల్స్ ఉన్నాయి, ప్యూర్ ఖాదీ, ఇలా కొన్ని స్పెషల్ కలెక్షన్ కావాలంటే మాత్రం విజయ్ బ్రదర్స్ వారేనండి. ఈరోజు మార్కెట్లో ఎన్ని వచ్చినా కూడా వారి బ్రాండ్కున్న వాల్యూ వారిదే. ఇక వారి నుంచి ఇప్పుడు నేను కొత్త కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. అలాగే విజయ్ బ్రదర్స్ వారు ఇప్పుడు కొత్తగా సరికొత్తగా మన ముందుకు వచ్చారు. ప్రతిదీ కూడా చాలా చాలా తక్కువ ధరల్లో, అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్కి కొంచెం అటు ఇట్లో ఉండే ధరలోనే మనకి చీరలు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, మీ అందరికీ నచ్చి తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇక మరి ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, కానీ ఫ్యాన్సీ చీరలు చూపిస్తాను. కానీ వాటికంటే కూడా వీరి మార్కైనా వీరి మగ్గాల మీద తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు చీరలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, అలాగే కమెంట్ చేయండి, మీ కమెంట్ మాకు చాలా అవసరం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి.
అచ్చా, ఎలా ఉంది కొత్త కలెక్షన్? ఏంటి గద్వాలు చాలా వచ్చేసినట్టున్నాయి కదా,
చాలా ఫుల్ స్టాక్ ఉన్నాయి గద్వాల్లో.
మీ తయారీ కాబట్టి ఎక్కువ కలెక్షన్ కూడా వస్తుంటుంది. అచ్చా, ఈ రోజు మనం ఎంత నుంచి, అంటే ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు చూపిస్తున్నాం?
అవునండి. స్మాల్ బార్డర్ మనము ముందైతే 7670కి 660కి ఇచ్చాము.
అవునండి.
ఇప్పుడు కొంచెం పెరిగిందండి రేటు. మనము 8100కి ఇస్తున్నాం స్మాల్ బార్డర్.
అచ్చా, కొంచెం స్మాల్ కొద్దిగా పెరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే వీటి ప్రోడక్ట్ ఎక్కువ అయ్యేటప్పటికి ప్యూర్లో కొంచెం మనకి చేంజ్ వచ్చిందండి. సో ఇప్పుడు ఈ శారీస్ మీకు ఎంతకు వస్తాయండి ఇవి?
8100కి వస్తుంది.
8100కి మన చక్క ప్యూర్ పట్టు అండి. ఎంత బాగుందో, చిన్న బార్డర్. ఇవి మామూలుగా 13,000 ఉంటున్నాయి మార్కెట్లో, 10 పైనుంచి ఉంటున్నాయి. ఎవరైనా ఇంకా తక్కువకి ఇచ్చారు అని అనుకుంటే 10కి వస్తుంది మేడం. కానీ మన దగ్గర మాత్రం విజయ్ బ్రదర్స్లో 8100కి వస్తుంది.
హ్మ్.
అసలు పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ బ్యూటిఫుల్ శారీ అండి. పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా కలెక్షన్ వచ్చిందండి. సో ఇంకా మరి మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి colour combination, silver and gold బుట్టి వచ్చింది. నెక్స్ట్ కలర్, అబ్బా ఇది ఎంత బాగుందండి శారీ. పట్టు కూడా మనకి చాలా చక్కగా మెత్తగా చాలా బాగుందండి పట్టు. చిన్న బార్డర్, పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఈసారి వెంకటగిరి కూడా వస్తే చెప్పండి మేడం, చాలామంది మీ నుంచి వెంకటగిరి అడుగుతున్నారు, ఎందుకంటే మీ సొంతూరు కదా, మీ మగ్గాల నుంచి వస్తాయి కాబట్టి.
తప్పకుండా. ఇప్పుడు అవునండి. హ్మ్. ఇప్పుడు
నన్ను తీసుకెళ్తారని పట్టుబట్టారండి పరిమళ గారు, విజయ్ గారు కూడా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వెంకటగిరి తీసుకెళ్తాం, మగ్గాలు చూపిస్తామని. నేనే వాళ్ళకి టైం ఇవ్వలేకపోయాను. సంక్రాంతి వెళ్ళాక వెళ్దాంలేండి, ఎండలు ముదరకుండా.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
తప్పకుండా అండి.
కొంచెం స్పీడ్గా తీస్తున్నాం అని ఏమనుకోవద్దు, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది, మనం అవన్నీ కూడా చూడాలి. ఇవి 8100కి వస్తాయి. ఇది ఇంకా బ్యూటిఫుల్ శారీ అండి. నాకు ఎల్లో బ్లౌజ్ ఉంది కాబట్టి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఎంత బాగుందండి, చాలా బాగుంది.
అవును గదా! హ్మ్.
మీ బ్లౌజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, వేసుకోండి.
వర్క్ బ్లౌజ్ అలా వేసుకున్నా, సెల్ఫ్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 8100కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. నెక్స్ట్ పీచ్కి లైట్ కనకాంబరం కలర్ షేడ్లో వచ్చిందండి. లేదు డార్క్కి వెళ్తారా, ఇలా వెళ్ళిపోవచ్చు. 8100లో Pure Gadwal Pattu Sarees. ఇది మంచి పేస్టల్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ తోటి బ్యూటిఫుల్గా ఉందండి. ప్రతి దానికి కూడా ఏంటంటే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగున్నాయి కలెక్షన్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం కదా.
చాలా ఫుల్ ఉన్నాయండి వెరైటీస్ అయితే.
మనకి కొంచెం కొత్త కలెక్షన్ వచ్చింది ఇంతకుముందు కలర్స్ కంటే కూడా. ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్ బార్డర్, వీటికి మిడిల్లో గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వస్తుంది. పళ్ళు రిచ్గా వస్తుంది, 1 మీటర్ పైగా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇంకా ఎన్ని చీరలు ఉన్నా గద్వాలందం గద్వాలదేనండి. బిగ్ బార్డరు, తర్వాత స్మాల్ బార్డరు, సెల్ఫ్లోను ఇలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారికి చక్కగా కలెక్షన్ నేను ఇప్పుడు విజయ్ బ్రదర్స్ నుంచి చూపిస్తున్నాను. 8100లో మీకు ఈ శారీస్ వస్తాయి. బా, కళ్ళు చెదిరిపోయే కలర్స్, చాలా బాగున్నాయి చీరలు. ఇదెంత బాగుందండి, బ్యూటిఫుల్ కలర్, మెంతిగింజ కలర్, మంచి కనకాంబరం కలర్ బార్డర్ కాంబినేషన్ చాలా బాగుంది. మిడిల్లో చిన్న గోల్డ్ బుటీ స్టైల్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా చాలా బాగుంది, beautiful sari. Light colour border ఇచ్చారు మనకి, వైలెట్ కలర్ షేడ్లో, లైట్ లావెండర్ షేడ్లో వచ్చింది. మిడిల్లో చంద్రకాంత colour. Next blue and green, beautiful saris. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. గద్వాల్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రైస్ వచ్చి 8100. ఇది కూడా ఎంత బాగుందండి కలర్ కదా, కొత్తగా ఉంది కలర్, చాలా బాగుంది.
చాలా బావుంది కదా! హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్కి బ్లూ వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీస్, చాలా కలెక్షన్ ఇలా చిన్న బార్డర్లో చాలా కలెక్షన్ వచ్చేస్తుందండి. 6100లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
8100.
ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. 6000, సారీ 8100. చీరల రంగులో పడిపోయి
<laughs>
సారీ అండి, మళ్ళీ నన్ను తిట్టుకోద్దు. చీరల కలర్స్ చాలా బాగున్నాయి. ఏమంటారంటే ఈ చీరకి బార్డర్ ఎలా ఇచ్చారో ఇలా ఆలోచిస్తూ తప్పు చెప్పేశారు. మీరు అలర్ట్గా ఉండాలి, నాతో పాటు మీరు ఉండిపోయారు.
<laughs> లేదు. నేను చెప్పా వెంటనే మీకు. <chuckles> హ్మ్.
8100. లేదండి, చీరలు కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
హ్మ్.
ఇది కూడా ఎంత బాగుందో అసలు. అంటే ఎందుకు ఆలోచిస్తున్నానంటే పూర్ణిమ గారు, ఇప్పుడు సంక్రాంతి ఉంది కదా, సారీ, అబ్బా కట్ చేసుకో.
పరిమళ. <laughs> ఓకే. <chuckles>
కట్ చేసుకో. సారీ అండి, సారీ. అంటే చాలా మందితో మనం కనెక్ట్ అయి ఉంటాం కదా. పరిమళ గారు మన క్లబ్లోకి వచ్చేయాలండి, వచ్చేస్తే ఇప్పుడు పేరు మాకు అలవాటు అయిపోతుంది అంతే కదా. ఇప్పుడు రారు, తెర ముందుకు రారు, నేనే బలవంతంగా లాక్కొచ్చాను. చీర ఏమనిపిస్తుంది అంటే సంక్రాంతికి ఒకటి ప్లాన్ చేద్దామా, కడదామా, ఆ కలర్ కొందామా, ఇలా ఆలోచించడంతో నేను పొరపాటు చెప్పేశాను. ఈ చీరలు 8100 అండి. విజయ్ బ్రదర్స్లో మనకి కావాల్సినంత కలెక్షన్ ఉందండి. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. దీని తర్వాత మనం కంచి బార్డర్ చూసేద్దాం రండి. నెక్స్ట్ శారీ వచ్చి మనం కంచి బార్డర్ కదండి. స్టోర్ కొంచెం క్రౌడ్ ఉందండి, చాలామంది ఉన్నారు, పండగల సీజన్ కదా. సో వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు, ఆగట్లేదు చూడండి. ఆగమన్నాను కానీ మేడం మాకు కస్టమర్స్ ఉన్నారన్నారు, తప్పదు ఇంకా. అంటే చాలా ఉన్నారు. మేము కూడా హడావుడిగా చూపిస్తున్నాం అని ఏమనుకోవద్దు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, అది బెటర్ కదా. చూడండి ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
అవును. చాలా వెరైటీ స్టాక్ ఉన్నాయి.
కొన్ని సెలెక్ట్ చేసి గోడౌన్ నుంచి తీసుకొచ్చిన కొంత స్టాక్ వరకేనండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినవి 8100లో Vijay Brothers JNTU Metro Station దగ్గర పరిమళ గారు ఎప్పుడు కూడా స్టోర్లో ఉంటారు కాబట్టి చక్కగా మీకు నచ్చినవి హాయిగా చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం కంచి బోర్డర్కి వెళ్దామండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
కంచి బార్డర్. 9655 అండి.
9650, చాలా బాగుంది. 9650లో మనకి ఇంకా కంచిపట్టు చీర స్టైల్ కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చెక్స్ అండి, చెక్స్ వచ్చి మిడిల్లో గోల్డ్ బోర్డర్, తర్వాత కంచి బోర్డర్, ఈ పైన అంతా కూడా మళ్ళీ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, రేషం ఇచ్చారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్స్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. చెక్స్ వచ్చి మళ్ళీ మనకి కొంచెం డార్క్ కలర్ కావాలి మాకు, పెళ్ళిళ్ళలో బాగుంటుంది అనుకునేవారు మీరు ఇలా వెళ్ళొచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు అండి.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి.
దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా చేసుకో.
ఇంకా అన్నీ వేయలేదు మేము. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి.
అవునండి, అవును. ఇది కూడా బాగుంది పేస్టల్ షేడ్లో. మరి డార్క్ వద్దనుకుంటే మీరు ఈ పేస్టల్ షేడ్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. చెక్స్ అండ్ ఆనంద బ్లూ, చక్కగా మనకి గజముఖ బోర్డర్ అండి, ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. పైనేమో కొలుకుల బోర్డర్. ఇది ఇంక ట్రెడిషనల్ శారీ, పెద్దవారు ఎక్కువగా ఇదే కడతారు బాగా. అంటే గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నప్పుడు సాధారణంగా ఈ బార్డర్ అనేది పెద్దవాళ్ళు బాగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే రిచ్ లుక్ కనిపిస్తుంది. అన్నీ ఆల్మోస్ట్ అటువంటి బార్డరే. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
655 అండి.
9651, 9651 ఉందండి ఈ శారీస్ ఇవి.
1 కాదు 55.
55. ఓకే, నేను ఒకవేళ చీరల మాయలో పడిపోయి ధర తప్పు చెప్పినా మీరు స్టోర్ వారిని డైరెక్ట్ అడిగి అప్పుడు తెలుసుకుని తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. కంచి మెరూన్కి వచ్చి కంచి గ్రీన్, రెండు కూడా కంచి పట్టు చీరలో వచ్చే కలర్సే మనకి.
అన్నీ కూడా అదే ధర మేడం.
అన్నీ ఒకటే.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనం అన్నీ చూపించుకుంటూ ఉంటే మీరు ఎలా చూసేస్తారు? దానికంటే కూడా షాప్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు కదా. ఒకవేళ దూరంగా ఉన్నవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్లో చూపిస్తారు, మీకు నచ్చిన చీర తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మీకు 9651,
655.
సో 55, 9655లో వస్తున్నాయండి. అంటే 10 బిలోలో. ఇంకా బ్యూటిఫుల్ శారీస్ చాలా బాగుంది. ఇవి మనకి ఏంటంటే 11,500, 12,500 నుంచి అలా సేల్ ఉంది బయట. సో మనకి విజయ్ బ్రదర్స్ వారు ఏంటంటే చాలా వరకు కూడా రీజనబుల్గా ఇస్తున్నారు కాబట్టి మంచి ధరలోనండి. గద్వాల కలెక్షన్ అయితే ఇంకా మా చేయిని పెట్టేటట్టు చూపించడమే. ఏ చీరకు ఆ చీర చాలా బాగుంది. మీరు ఎన్నైనా, మీకు ఎన్ని ఉంటాయండి గద్వాల చీరలు?
నాకు ఒక 12, 13 ఉన్నాయి.
చాలా బాగుంది. తర్వాత వెంకటగిరి మీ సొంతూరు కదా.
వెంకటగిరి శారీస్ కూడా చాలా బాగుంటాయి.
అవును, ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇంకా పెట్టలేదు మేము.
నెక్స్ట్ కలర్స్ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇదైతే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కొంచెం డార్క్ ఇష్టపడే వారికి, అలాగే మెంతిగింజ కలర్ బార్డర్ వచ్చింది. మంచి కలర్ అండి, బ్రైట్ కలర్, కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అంటే పెళ్ళిళ్ళలో కరెక్ట్గా సెట్ అయ్యే శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం మిడిల్లో మనకి లైట్ షేడ్ వచ్చింది, చీరంతా కూడా చెక్స్ వచ్చి బుటీ బాగా వచ్చింది. ఆ తర్వాత పళ్ళులో కూడా చాలా రిచ్గా ఇచ్చారు, 1 మీటర్కి పైగా పళ్ళు. అండ్ బార్డర్ పైన కూడా చాలా బాగుంది. ఇవి ఏంటంటే పూర్ణిమ గారు కొంచెం జ్యువెలరీ అది వేసుకున్నప్పుడు, సారీ పరిమళ గారు కోపం వచ్చింది పరిమళ గారికి.
పరిమళ గారు. అయ్యో! మిమ్మల్ని కోపడతామండి.
పరిమళ గారు మర్చిపోయాను, ఆవిడ సినిమా డైలాగ్ లాగా నేను అనగానే పరిమళ గారు అన్నారు. పరిమళ గారు ఏదైతే అండి చీర బాగుండాలి, మాకు ధర తక్కువ ఉండాలి అంతే.
కరెక్ట్.
చాలా బాగుంది ఈ కలర్. ఇది కూడా చాలా బాగుందండి. మనకి గోరింటాకు కలర్ చాలా బాగుంది. హెన్నా కలర్ వస్తుంది, మిడిల్లో గోరింటాకు కలర్ వస్తుంది. బార్డర్ వచ్చి మంచి డార్క్ కలర్ బార్డర్, రిచ్ పళ్ళు, చాలా అందంగా ఉన్నాయి శారీస్. 10 బిలోలోనే మీకు కంచిపట్టు చీర కంటే కూడా బెస్ట్ శారీ అండి. కంచిపట్టు కంటే కూడా నన్ను అడిగితే దీనికి వెళ్ళిపోవచ్చు మీరు. 10 లోపు అనుకున్నప్పుడు ఇది వెళ్ళిపోండి.
మన దగ్గర కంచిపట్టులో కూడా 10 నుంచి స్టార్టింగ్ 10 నుంచి చాలా మంచి శారీస్ ఉంటాయి.
అచ్చా, మీ దగ్గర ఎలాగో తక్కువ నుంచి ఉంటాయి కాబట్టి ఇంకా అలా కూడా వెళ్ళొచ్చు. కానీ పెళ్ళిళ్ళలో ఒక కంచిపట్టు ఒకటి ఇది అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఒక గద్వాల్ బాగుంటాయి.
చాలా బాగుందండి. ఇది కొంచెం పెద్ద చెక్స్ వచ్చి పెద్ద బుటీ వచ్చింది. ఇదేనా ధర మారుతుందా? అంతేనా?
సేమ్ అండి.
సేమ్ ధర.
9655.
ఇంకా కంచిపట్టులో అయితే కొత్త కలెక్షన్ వచ్చిందండి, లాస్ట్లో చూపిస్తాను, మీరు వీడియో స్కిప్ చేయకండి. ఫుల్ బాందినీలో అసలు డిజైనర్ శారీ ఎంత బాగుందంటే అది నేను చూపిస్తాను మీకు. అందులో కలెక్షన్ మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే అంత డబ్బు పోసినప్పుడు మనకి ఏ కలర్ బాగుంటుంది అనేది స్టోర్కి వచ్చి చూసుకుంటేనే బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా చక్కగా మీకు వేసి చూపిస్తారు. అద్దంలో చూసుకుని మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు.
చాలా బాగుందండి. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి. గద్వాల అన్ని కలెక్షన్ చూపించట్లేదు నేను మీకు, కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. కంచిపట్టు అయితే మాత్రం చాలా చాలా బాగుంది శారీ. ఇంకా గద్వాలు అయితే చాలా వచ్చేసాయండి. చాలా ఫ్యాన్సీ అయితే మేడం మన దగ్గర ఇప్పుడు కొత్త కలెక్షన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
1000 నుంచి ఉన్నాయండి.
1000 నుంచి ఉన్నాయి.
1000 నుంచి 2000, 3, 4, 5.
అసలు వర్క్ శారీస్ లాస్ట్ టైం వీడియోలో ఇచ్చామండి. ఎంత నాకు ఆశ్చర్యం అనిపించింది అంటే ధరలు భలే ఉన్నాయి, చాలా రీజనబుల్గా వచ్చాయండి శారీస్. అలా మీరు సంక్రాంతి స్పెషల్ షాపింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్, కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్ చాలా బాగుంది. నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది చీర. అంటే నేను సాధారణంగా బ్రైట్ కలర్స్ ఇష్టపడతాను కదా, పెళ్ళిళ్ళలో కట్టుకున్నప్పుడు మన ఏజ్ వాళ్ళం ఒక డిగ్నిఫైడ్గా కనిపించే కలర్, అదే కాంబినేషనే నేను చెప్పేది.
కాంబినేషన్ చూడండి కొత్తగా మంచిగా ఉంది.
ఎంత బాగుందండి అసలు, కొత్తగా ఉంది.
అవును.
ఇప్పుడు మనం చిన్న కూడా చూస్తాం కదా 8100లో. నేను అందుకే అన్నిసార్లు తప్పులు పలికేసా.
<chuckles>
కొన్ని చీరల కలర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయోనండి, చాలా బాగున్నాయి. కొత్త కొత్త కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. కానీ గద్వాల్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడాలంటే మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి గద్వాల్ శారీస్ అయితే, చాలా మంచి కలెక్షన్. ఇది కూడా చాలా బాగుంది మేడం, కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది. న్యూ.
అలానే లైట్ లైట్ బాగున్నాయి, డార్క్. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో అసలు, కంచిపట్టు చీరే ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. బార్డర్ కూడా చాలా బాగుంది. మిడిల్లో మనకి లైన్స్ లాగా చెక్స్, పెద్ద చెక్స్ వచ్చి బుట్టి వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా, ఇది నా దగ్గర ఒక కలర్ ఉందండి, ఎన్నిసార్లు కట్టినా అందంగా అలాగే ఉంది. సో ఈ కలర్ కూడా మీరు ధైర్యంగా వెళ్ళిపోవచ్చు, అంటే బాగోదేమో మనకి అని అనుకోవాల్సిన అవసరం లేదు. చేమం చేయకున్న వారు ఎవరైనా సరే ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు న్యూ కొత్త కలర్స్ కట్టాలంటే ఇలా వెళ్ళిపోవాలి, బాగుంటుంది.
అవును, చెక్స్ కూడా కాబట్టి కొంచెం ఎక్కువగా ఇవన్నీ మిడిల్ ఏజ్ వాళ్ళకే బాగుంటాయండి. 45 నుంచి 60, అదే 50 నుంచి 65 ఆ రేంజ్ వరకు కూడా బాగుంటాయి. ఎవరికైనా బాగుంటాయి, అంటే పెళ్ళిళ్ళలో ఒక సందర్భంలో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది, అసలు బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా గ్రీన్, మొత్తం గ్రీన్ వచ్చింది, పళ్ళు రిచ్గా వచ్చింది. చాలా కలెక్షన్ వచ్చాయి. ఓ నేను రీల్ కూడా తీస్తే వాళ్ళ పిల్లలు పట్టుకొస్తూనే ఉన్నారు, ప్యాకెట్లు సర్దుతూనే ఉన్నారు.
<chuckles>
గద్వాలు గద్వాలు అయితే చాలా వచ్చేసాయండి. మేము కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము. 8100లో ఒకటి చూపించాం చిన్న బార్డరు. ఇవి 9655లో ఒక మోడల్ చూపిస్తున్నాం. అంటే మీకు 10,000 బిలోలోనే ఫస్ట్ క్లాస్ అండ్ శారీస్ చాలా బాగున్నాయండి, టెంపుల్ బార్డర్ తోటి. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. మిడిల్లో మనకి లైట్ లైట్ కలర్ వచ్చింది, బార్డర్ డార్క్ కలర్ వచ్చింది. చాలా బాగుంది శారీ.
ప్రజెంట్ ఇవి 12-13 వరకు కూడా నడుస్తున్నాయండి. మనకి విజయ్ బ్రదర్స్లో మాత్రం ఈ చీరలు 9655 ఆ రేంజ్లో వస్తున్నాయి. చాలా తక్కువలోనే వస్తున్నట్టు. ఇంకా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. శుభకార్యాల నిమిత్తం గద్వాల్ పట్టు చీరలు ఇలా మొత్తం మనకి వీవింగ్ స్టైల్లో ఉన్న బార్డర్ ఉంది, హంసల బార్డరు, తర్వాత ఎలిఫెంట్ బార్డరు, పల్లకీల బార్డర్, ఇలా అన్ని రకాల బార్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన వాటిల్లో మీనాకారి వీవింగ్ కూడా ఉన్నాయండి. అయితే నేను అన్నీ చూపించట్లేదు, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన శారీస్ని మీరు చక్కగా తీసుకోవచ్చు. 1000 నుంచి కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ వచ్చేసాయండి. ఫ్యాన్సీ శారీస్ నేను స్పెషల్ వీడియో చేస్తాను, అవి మీకు నచ్చితే హాయిగా ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు మనం విజయ్ బ్రదర్స్ వారి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్ చూద్దామండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
చాలా వచ్చాయి మనకి.
విజయ్ బ్రదర్స్ వారి స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎక్స్క్లూజివ్ అని చెప్పచ్చు. ఇక్కడ ఎప్పుడు కూడా మొదటి నుంచి ప్రతిసారి కూడా డిజైనర్ శారీయే ఉంటుంది, చిన్నవైనా పెద్దవైనా కూడా. ఆయన చాలా బాగా సెలెక్ట్ చేస్తారు విజయ్ గారు, అంటే ఎక్స్పీరియన్స్ లేండి అంతే. ఇప్పుడు చూస్తున్న పట్టు చీరలు ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి మేడం?
మన దగ్గర 10,000 నుంచి 80-90,000 వరకు ఉన్నాయి మేడం.
అచ్చా, ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తున్నాం కదా, ఒకసారి చూపిద్దామండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది, పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు చక్కగా షాపింగ్ చేసుకోవచ్చండి.
శారీ అయితే చాలా చాలా బాగుంది చూడండి.
బాందిని కదా, ఎంత బాగుంది.
బాగుంది, Designer piece.
ఇది వీవింగ్లో వచ్చింది బాందిని. వావ్, బాందిని డిజైన్ని మగ్గం మీద నేసారు చూడండి, ఎంత బాగుందో సారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం.
యాక్చువల్గా దీని రేటు మనకి 90 నుంచి 1 lakh వరకు ఉంటుంది నాకు తెలిసి బయట.
ఓకే,
మనం చాలా తక్కువకి ఇస్తున్నాం.
పూర్తిగా డిజైనర్ శారీ అండి. ప్యూర్ కంచిపట్టులో బాందిని డిజైన్. చూస్తే ఎలా ఉంటుందంటే హ్యాండ్ బాందిని చేశారేమో, ఇలా మూట కట్టి డై చేశారేమో అనుకుంటాం, కానీ మగ్గం మీద నేసారు ఈ చీర అంతా.
మగ్గం పైన మొత్తం హ్యాండ్లూమ్,
బ్లౌజ్ ఎలా వచ్చిందండి? పళ్ళు కూడా 1 మీటర్ పైగా రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారు కదా, బాందిని మొత్తం వీవింగ్ చేశారు. ఇది ఎలా వేయండి, ఇదంతా కూడా వీవింగ్ మనకి.
మొత్తం వీవ్. మళ్ళీ ఇంత వర్క్ వచ్చింది కదా వెయిట్ ఉంటుంది ఏం కాదు, లైట్ వెయిట్ ఉంటుంది.
కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంది.
లైట్ వెయిట్ మొత్తం శారీ మొత్తం వస్తుంది ఇట్లా.
ఇదండి బాందిని డిజైన్, ఎంత బాగుందో శారీ,
క్లాత్ చూడండి, నలగదు అసలు.
చాలా బాగుంది, నలగదు. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుందండి, కంచి పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది. మనకి ట్రెడిషనల్ కంచి బోర్డర్ ఇచ్చారు. మిడిల్లో వీవింగ్ స్టైల్ ఏంటంటే బాందిని, అసలు ఎక్కడా లేదు. నేను ఇదే అందుకే అంటున్నాను, విజయ బ్రదర్స్లో కొన్ని డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయి.
ఈ శారీ కాస్ట్ గెస్ చేయండి ఎంత ఉంటుంది?
అదే మీరు చెప్పాలి, ఇంక చెప్పలేము. మీరు ఎలాగో ఇప్పుడు బాగా తక్కువకి ఇస్తున్నారు కాబట్టి మీరే చెప్పాలి.
చాలా అసలు 4,000, sorry, 45,240.
45,240. చాలా బాగుందండి. ఇది మనకి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో చాలా ఎక్కువ ఉందండి. డిజైనర్ స్టూడియోలో 1 lakh వరకు కూడా సేల్ చేస్తున్నారు. ఇది పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది with silk mark. Silk mark కూడా చూపించమ్మా. విత్ సిల్క్ మార్క్ తోటి ఇస్తారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ. దీంట్లో స్పెషల్ ఏంటంటే మొత్తం బాందిని వీవింగ్, అదే ఈ చీర స్పెషల్. నెక్స్ట్ ఇది కూడా చూపిద్దామండి.
మేడం, ఈ శారీ అయితే సూపర్, చాలా అంటే చాలా బాగుంది.
అసలు ఎంత బాగుందో చీర, పెళ్లి కూతురికి. అసలు చీరలు భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. విత్ సిల్క్ మార్క్ తోటి మనకి ఈ శారీస్ అండి. వావ్, ఇది కూడా చాలా బాగుంది.
క్వాలిటీ చూడండి, నలగదు అసలు. మనం ఇటు పట్టి నలిపినా కూడా నలగదు అసలు.
నలగదు. అచ్చా, ఎంత బాగుందో అసలు.
డిజైన్ చూడండి,
ఇది మనకి మిడిల్లో వీవింగే దీని గొప్పతనం కదండి. చాలా బాగుంది.
చాలా.
ఒకసారి ఓపెన్.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ప్లస్ మీనాకారి కూడా చాలా చక్కగా అసలు వీవింగ్ చూడండి ఎంత బాగా చేశారో. ఈ చిలకల డిజైన్, సారీ నెమళ్ళ డిజైన్ చాలా బాగా చేశారు. పూర్తిగా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి ఇవి. ఇవి మార్కెట్ రేట్తో మనం పోల్చి చూసుకున్నప్పుడు విజయ్ బ్రదర్స్లో చాలా తక్కువకు వస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అన్నీ కూడా ఆయన కొత్తగా మళ్ళీ స్టోర్ని రీఓపెన్ చేసిన దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ మీరు హోల్సేల్ ధర ఇస్తున్నారండి.
మొత్తం హోల్సేల్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి. వావ్, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ. లోపల చూసారా, ఇవన్నీ దారాలు పెట్టుకుంటారండి అవి.
మళ్ళీ ఏమైనా పట్టుకోవడం అట్లా ఏమి ఉండదు చూడండి అసలు.
అవును, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్.
ఎంత బాగుందో నీట్గా.
ఈ లోపల ఇంత డార్క్ కలర్ కనబడుతున్నాయా, మనం బయటకు వచ్చేటప్పటికి వీవింగ్ ఇలా వస్తుంది. పూర్తిగా బ్రైడల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. అంటే పెళ్లి కూతురుకు ఒకటి స్పెషల్గా మీరు ఏమైనా ప్లాన్ చేసుకుంటే మీరు ఇక్కడికి రావచ్చు.
దీని రేట్ చెప్తాను మేడం.
ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ శారీస్. ఇది కూడా మీకు 48,720 రూపీస్ ఉందండి. చాలా బాగుంది శారీ. ఎందుకంటే ఇవి 70,000 పై వరకు ఉన్న శారీస్ ఇవన్నీ.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క న్యూ మోడల్లో ఉంది.
ఓ, ఇది ఇంకా బాగుందండి, ఇది ఇంకా బాగుంది శారీ. అసలు వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ 3D design స్టైల్లో వచ్చింది. వావ్, కొత్త కలెక్షన్ వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో ఇటువంటి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ తోటి ఉన్న ప్యూర్ కంచిపట్టు చీరలు 50 బిలోలోనే మీకు శారీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత.
ఇప్పుడే మన ముందే మనకి ఓపెన్ చేస్తారు ప్యాకెట్స్ అన్నీ కూడా. వావ్, అది ఇంకా బాగుందండి. అసలు మామూలుగా లేదా చీర కదా.
ఇది చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో.
క్లాత్ కూడా అసలు మనకి
ఆ ఫీల్ మనకి కట్టుకుంటే ఆ ఫీల్ అనేది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
వావ్, చాలా బాగుందండి. ప్యూర్ గోల్డ్లో మనకి బార్డర్ తోటి వచ్చింది. ఈ శారీ మనకి 55,000 వరకు ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. ఒకసారి ఇది ఓపెన్ చేద్దామన్నాను.
ప్యూర్. అబ్బా ఎంత బాగుందో చెప్పలేను ఈ శారీ, చాలా బాగుందండి. మీకు ఖచ్చితంగా నచ్చేస్తుంది శారీ. ఒకవేళ అమెరికా అక్కడ ఉన్నవారు మీరు ఏమైనా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్నా కూడా నిరభ్యంతరంగా బుక్ చేసుకోవచ్చు. మనకి ఇది బ్లౌజ్ వస్తుంది.
మీకు ఎలా అనిపిస్తుంది క్వాలిటీ?
ఫీల్ కూడా చాలా తెలుస్తుందండి ఆ పట్టు.
చాలా. హ్మ్. హ్మ్.
నేను కంచికి వెళ్ళినప్పుడు మగ్గాల దగ్గర చూశాను, సేమ్ ఆ ఫీల్.
హ్మ్. హ్మ్.
చాలా చాలా బాగుందండి శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి.
ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం మిడిల్ అంతా సిల్వర్ వచ్చింది, బార్డర్లో చాలా డిఫరెంట్గా వీవ్ చేశారు. ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి. ఇది మీకు 68,040 రూపీస్ ఉందండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కొత్తగా చాలా వచ్చేసాయి శారీస్. పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే బాగుంటుంది.
ఇలాంటివన్నీ డైరెక్ట్‌గా వచ్చి చూసి తీసుకుంటేనే చాలా బావుంటుంది.
చూసి మీరు అన్నట్టుగా ఫ్యాబ్రిక్ని ఫీల్ అయ్యి తీసుకుంటే బాగుంటుందండి.
హ్మ్.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మేడం చెప్పినట్టు స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరల కోసం మీరు స్టోర్ని విజిట్ చేయమనే ఆవిడ రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కూడా.
ఇప్పుడు మన కస్టమర్స్‌కి అందరికీ నేనేం చెప్తున్నానంటే, మీకు బ్రైడల్ కలెక్షన్ కావాలనుకుంటే ఒకసారి మా షాపుకి రండి. మా దగ్గరే తీసుకోమనట్లేదు నేను. మా షాపుకి రండి. ఒకసారి క్వాలిటీ చూడండి, రేట్స్ చూడండి. తర్వాత మీ ఇష్టం.
అది అంతే.
హ్మ్.
మీరు కంపేర్ చేసుకుని రేటు కూడా చూసుకుని ఒకళ్ళు సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని మీరు బయటికి వెళ్ళి హాయిగా అన్నీ తిరిగి రండి, లాస్ట్ ఇక్కడికి వచ్చి తీసుకోండి.
అంతే. కరెక్ట్.
<laughs> చాలా బాగున్నాయండి అసలు ఏ చీరకు ఆ చీర. అలాగే బాందినీలో కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, అలా అని రేట్స్ కూడా మనకు 60 లోపులోనే ఉన్నాయి అన్నీ కూడా. మీరు ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పరిమళ గారు ఎప్పుడు స్టోర్లోనే ఉంటారు కాబట్టి మీకు ఏదైనా సజెషన్స్ కావాలన్నా ఆవిడ చెప్తారు కూడా.
మేడం, అలాగే మా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
మీరు అలా కూడా
ప్రతిరోజు వీడియోస్ పెడుతూ ఉంటాము. మా ఛానల్ కూడా ఫాలో అవ్వండి. చూడండి. మీకు ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసి.
ప్రతిరోజు కూడా, ఎందుకంటే చిన్న బడ్జెట్ నుంచి పెద్ద బడ్జెట్ వరకు కూడా అన్ని చీరల్ని చూపిస్తారు. మీరు ఆ ఛానల్ ఫాలో అయితే చక్కగా మంచిగా శారీస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటూ ఉంటుంది. నేనంటారా వీక్ ఒక 2 టైమ్స్ లేకపోతే 10 డేస్కి ఒకసారి వస్తూ ఉంటాను, అన్నీ చూపించలేకపోతాను. సో ఆ ఛానల్ని మీరు ఫాలో అయితే చక్కగా తీసుకోవచ్చు. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much madam, చాలా బాగున్నాయి collection.
Thank you.
Thank you so much.